విచ్చలవిడిగా కోడిపందాలు, గుండాటలు, లోనా బయటలు, పేకాట క్లబ్బులు, అట్లాగే బెట్టింగ్ యాప్లు, గంజాయి వ్యాపారం. ఇది ఈసారి సంక్రాంతి రాష్ట్రంలో. దోపిడీ కార్యక్రమాలే తప్ప సాంస్కృతిక కార్యక్రమాలు ఎక్కడా లేవు. రాష్ట్ర వ్యాప్తంగా చూస్తే సంస్కృతిని మంటగలుపుతూ ఒక పక్కన కోర్టు కోడి పందాలు వేయొద్దంటూ ఉంటే హోంమంత్రి కోడిని పట్టుకొని ఏం సంకేతం ఇస్తుంది? డిప్యూటీ స్పీకర్ కోడిని పట్టుకొని ఏం సంకేతం ఇస్తున్నారు? కోడి పందాలని తెలుగుదేశం వాళ్లే ప్రోత్సహిస్తూ కత్తులు కట్టి బరిలో కొదిలి వాటిని ఒక్క దెబ్బకి కూలిపోయేటటువంటి పందాలు ఎక్కడ చూసినా కానీ కాయ రాజా కాయ. మన సంస్కృతి అంటే జబర్దస్త్ కామెడీలా? మన సాంప్రదాయాలు అంటే కోళ్ళను చంపటమా? మర్డర్స్ జరుగుతున్నాయి పిన్నెల్లి గ్రామంలో. 40 కుటుంబాలు ఇవాళకి బయటెళ్ళి బతుకుతున్నాయి. గురజాల నియోజకవర్గంలో, మాచర్ల నియోజకవర్గంలో ఈ రోజుకి బయటెళ్ళి బతుకుతున్నారు చాలా మంది. ప్రజాస్వామ్యాన్ని అపహాస్యం చేస్తూ పొలిటికల్ గవర్నెన్స్ ని చంద్రబాబు నాయుడు గారు నడిపిస్తున్నారు. అంబేద్కర్ గారు రాసినటువంటి రాజ్యాంగాన్ని పక్కన పెట్టేశాడు. ఉంటే రేపు సర్పంచులు గెలువు, అప్పుడు పెత్తనం చలాయించు, అంతే తప్ప అమాయకులైనటువంటి సర్పంచుల మీద, ఎంపీపీల మీద, జడ్పీటీసీల మీద అధికారులను ప్రయోగిస్తే అధికారులకు కూడా చెప్తున్నా, మీ అవినీతి చిట్టా బయటపడుతుంది. అప్పుడు ఎరిక్షన్ బాబు అనేటటువంటి వ్యక్తి ఉండడు, మీరే సమాధానం చెప్పుకోవాలని వారికి కూడా హితవు పలుకుతూ, నాలుగు మంచి పనులు చేస్తే నలుగురన్నా వస్తారు, ఇకనన్నా చేయమని ఆయనకు కూడా హితవు పలుకుతూ ఇక ప్రభుత్వం దగ్గరకు వద్దాం. దళితులపై దాడులు కొనసాగిస్తూనే ఉన్నాయి. స్వతహాగా దళిత ద్రోహిగా ముద్రపడ్డటువంటి చంద్రబాబు నాయుడు గారు ఈరోజు తన యొక్క ఉద్దేశం ఏంటో, తన ఆలోచన ఏంటో, తన ప్రభుత్వ పనితీరేంటో పిన్నెల్లి ఘటన ద్వారా మరొకసారి దళిత వ్యతిరేకి అనేటటువంటి విధంగా వారి కార్యక్రమాలు చేయడం అనేది చాలా శోచనీయమైనటువంటి అంశం. పిన్నెల్లిలో దాదాపు 400 కుటుంబాలు బయట ఉన్నాయి. మందా సాల్మాన్ గారు తన కుటుంబ సభ్యులతోటి బయట నివసిస్తున్నాడు. పండగకు వచ్చినటువంటి భార్య కూతురు అనారోగ్య పాలైతే వాళ్ళని చూడ్డానికి వెళితే మాటు వేసిన తెలుగుదేశం నాయకులు వారిపై దాడి చేశారు. పోనీ దాడి చేసి హాస్పిటల్లో చావు బతుకుల మధ్య కొట్లాడుతుంటే కరుణ చూపించారా అంటే కానే కాదు. కొట్టినటువంటి వ్యక్తే మళ్ళీ వెళ్ళి కేసు పెడతాడు పోలీస్ స్టేషన్లో గురజాల్లో. ఆ వ్యక్తి పెట్టినటువంటి కేసుని ఎస్ఐ రిజిస్టర్ చేస్తాడు. చచ్చిపోయినటువంటి సాల్మాన్ మీద ఎఫ్ఐఆర్ ఫైల్ అయింది. దాడి చేసినటువంటి వాళ్ళ మీద ఎఫ్ఐఆర్ ఫైల్ అవుతుంది. ఏకంగా డిప్యూటీ ముఖ్యమంత్రి ఇలాకాలో అయితే దళితుల్ని వెలేస్తున్నారు. ఆ పవన్ కళ్యాణ్ గారు సనాతన ధర్మం పేరుతోటి వేషం వేసుకుంటూ దళిత వ్యతిరేకిని నేను అని చాలా క్లియర్గా సంకేతం ఇస్తూ వాళ్ళ గ్రామాల నుంచే తొలి బయటికి తరిమేస్తున్నాడు ఆయన. కుప్పంలో ఏకంగా మహిళని కట్టేసి కొట్టడం, అమరావతిలో దళిత బిడ్డని మానభంగం చేసి చంపటం, హోంమంత్రి గారి కాన్స్టిట్యున్సీ పాయకరావుపేటలో దళిత అమ్మాయిని అత్యాచారం చేసి చంపేయటం, నలుమూలల ఒకరు పైన లాగుతుంటే ఒకరు కింద లాగుతున్నారు. మహిళల్ని అగౌరవపరుస్తూ స్టేజ్ల మీద మహిళల చుట్టూ వికృతమైనటువంటి చేష్టలు చేస్తూ తెలుగుదేశం నాయకులు, ముఖ్యమైనటువంటి నాయకులే డాన్సులు వేస్తూ బట్టలు లాగుతూ.